Hello, hi friends, welcome to our channel. త్వరలోనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యుత్ శాఖ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు అయితే భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. Andhra Pradesh State Electrical Department Board ఏదైతే ఉందో దీని ద్వారా ఈ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ అయితే అవుతుంది. సో ఏ ఏ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది, సో ఏ జాబ్స్ ఉంటాయి అంటే AE జాబ్స్ అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్, గతంలో దీన్ని AE అని పిలిచేవారు. సో ఈ జాబ్కి సంబంధించి, అదేవిధంగా ITI based ఏదైతే ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో దీనికి సంబంధించి అంటే జూనియర్ లైన్మెన్ అంటారు. తర్వాత అసిస్టెంట్ అంటే ఎగ్జిక్యూటివ్ అసిస్టెంట్కి సంబంధించి JE పోస్టులు. సో ఇవన్నీ కూడా త్వరలోనే ఆ భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ఇది వరకు మనకి ట్రాన్కో, జెన్కో, సో అదేవిధంగా డిస్కామ్స్ వీటి ద్వారా నోటిఫికేషన్కి సంబంధించినటువంటి ఇవి డిపార్ట్మెంట్స్ అన్నమాట. అంటే ఈ జెన్కో కానీ, ఏపీ జెన్కో కానీ, లేకపోతే ట్రాన్కో కానీ, అదేవిధంగా డిస్కామ్స్ ఏవైతే ఉంటాయో ఇవి ఏజెన్సీలు. సో వీటి ద్వారా ఉద్యోగాలు అయితే భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. గతంలో 2020 అదేవిధంగా 21కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనం అయితే భర్తీ చేయడం అయితే గమనిస్తే వీటికి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. గ్రేడ్ 2 సచివాలయం కింద ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి వీటిని అయితే తీసుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి అవకాశం ఉందా లేదా, అదేవిధంగా ఏ ఏ పోస్టులు గతంలో 60% ఎవరికైతే అవకాశం ఉందో, ఎవరైతే పాస్ అయ్యారో వీరికి మెరిట్ ద్వారా అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఈ మెరిట్ అనేది ఆ మెరిట్ ద్వారా తీసుకుంటారా లేకపోతే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందా, అదేవిధంగా ఈ JLM పోస్టులు, జూనియర్ లైన్మెన్ పోస్టులు ఏవైతే ఉంటాయో వీటికి కూడా గతంలో సచివాలయ ద్వారా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి వీటిని భర్తీ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారా లేదంటే మెరిట్ బట్టి తీసుకుంటారా, సో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఏ విధంగా ఉంటుంది, సో ఎలిజిబిలిటీ ఎలాగ ఉంటుంది, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలాగ ఉంటుంది, లేదంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉంటుందా, ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుందా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎన్ని వేకెన్సీలు అయితే వీళ్ళు భర్తీ చేయడానికి అవకాశం ఉంటుంది, సో JE exam ఎలాగ ఉంటుంది, అదేవిధంగా AEకి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఏ విధంగా భర్తీ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా నేను వివరంగా మనం ఈ వీడియోలో చెప్తాను. సో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఈ బోర్డు ద్వారా ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే అవకాశం అయితే ఉంది. సో మన గతంలో AP Genco, Tranco, Discoms, so ఇవి ఏంటంటే ఏజెన్సీలే. మనం ఏపీ జెన్కో ద్వారా ఉద్యోగాల భర్తీకేషన్కి వాళ్ళైతే ఇవ్వచ్చు నోటిఫికేషను. అదేవిధంగా ట్రాన్కో ద్వారా కూడా నోటిఫికేషన్ భర్తీ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా డిస్కామ్స్, సో దీని ద్వారా కూడా నోటిఫికేషన్ అయితే ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ వచ్చే నోటిఫికేషన్ త్వరలో రాబోతున్నటువంటి నోటిఫికేషన్ మనకి డిస్కమ్స్ ద్వారా నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ డిస్కమ్స్ ద్వారా ఈ యొక్క ఏజెన్సీ దీని ద్వారా నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. AE పోస్టులు అంటే AE పోస్టులు అంటే AE assistant executive engineering post ఇది ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించి BTech చేసిన వాళ్ళకైతే అర్హత అయితే ఉంటుంది. సో బీటెక్లో ఎవరైతే 60% యొక్క వాళ్ళకి పర్సంటేజ్ వస్తుందో వీరికి మాత్రమే అర్హత అయితే ఉంటుంది. దీనికి సంబంధించి బీటెక్లో ఎలక్ట్రికల్ ఏదైతే ఉంటుందో ఆ ఎలక్ట్రికల్ ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. సో ఈసీఈ అదేవిధంగా ఆ సివిల్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరికి కొన్ని రకాలైనటువంటి జాబ్స్ అయితే ఈ యొక్క ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో భర్తీ చేయడం అయితే జరుగుతుంది. మెజారిటీ ఎవరైతే ఈ ఎలక్ట్రికల్ చేసిన వాళ్ళు బ్రాంచ్ ఎవరైతే ఉంటారో వీళ్ళకు మాత్రమే ఈ యొక్క AE అంటే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ పోస్టులు వీళ్ళకు మాత్రమే అర్హత అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి 100 మార్కులకైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఆబ్జెక్టివ్ మెథడ్లో అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది. నో నెగిటివ్ మార్కులు గతంలో మనం చూసుకుంటే నో నెగిటివ్ మార్కులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అదేవిధంగా బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మాత్రం అర్హత అనేది ఉంటుంది. మనం తర్వాత చూసుకుంటే జేఈ అంటే diploma చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో జేఈ కానీ ఎస్సీ కానీ అంటే జూనియర్ అసిస్టెంట్ ఈ జాబులకి వాళ్ళు మాత్రమే అర్హత అనేది చేయడం అయితే జరుగుతుంది. తర్వాత ఐటీఐ మీద మనకి చూసుకుంటే గతంలో కూడా మనకి 2020 కానీ 21లో జాబ్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ discoms ద్వారా ఈ నోటిఫికేషన్ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. మనకు దాదాపుగా 1700 పోస్టులు అయితే వేకెన్సీ అని చెప్పి అయితే జరుగుతుంది. సో ఈ 1700 పోస్టులు నోటిఫికేషన్ ఇస్తారా లేకపోతే వీటిలో మళ్ళీ కొన్ని వాళ్ళు కొన్ని వాటికి మాత్రమే ఇస్తారనేది మన నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు మన క్లారిటీగా అయితే అర్థమవుతుంది. సో ఈ యొక్క JLM అంటే జూనియర్ లైన్మెన్ పోస్టులు ఏవైతే ఉంటాయి, ఈ లైన్మెన్ పోస్టులకు సంబంధించి వాళ్ళు గతంలో ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. మన సచివాలయం ద్వారా చూసుకుంటే ఇది గ్రేడ్ 2 కింద పెట్టి వాళ్ళైతే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసి తీసుకోవడం అయితే జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు కూడా ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే 10th plus IT ఎవరైతే చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే అర్హత ఉంటుంది. సో ఐటీఐలో కూడా ట్రేడ్ అయితే ఎలక్ట్రికల్ ఎవరైతే చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రమే అర్హత అనేది ఉంటుంది. సో దీనికి సంబంధించి మనం ఐటీఐ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సర్టిఫికేట్ సో వెరిఫికేషన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఐటీఐ చేసిన వాళ్ళు ఉంటారో వాళ్ళకు మాత్రం అర్హత అనేది ఉంటుంది. అదేవిధంగా మనం అయితే కరెంట్ పోల్ ఎక్కడం, అది ఎలక్ట్రికల్ కరెంట్ పోల్ అవి ఎక్కడం, ఎవరైతే ఈ యొక్క విద్యుత్ శాఖలో ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయినప్పుడు దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే మనకైతే తెలుస్తాయి. మ్యాక్సిమం అయితే దీనికి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇప్పుడే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో అయితే వీడియో చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే వీడియో యూస్ఫుల్ అనుకుంటే వారికి ఖచ్చితంగా మన వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో నేనైతే పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క AE పోస్టులు, అదేవిధంగా జేఈ పోస్టులు ఎవరైతే ఈ యొక్క జూనియర్ లైన్మెన్ పోస్టులు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా పూర్తి సమాచారం అనేది నేను రాగానే మన ఛానల్ అయితే వీడియో చేసి పెడతాను. సో మన ఛానల్ని ఖచ్చితంగా మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you watching this video.